Hello friends, welcome back to Nikhila's Cooking Vlogs. నేను ఈరోజు మీకోసం చికెన్ పికిల్ చేయడం చూపిస్తాను. మరి మనం వీడియోలోకి వెళ్దామా? మరి చికెన్ పచ్చడి చేయడానికి ముందుగా నేను ఒక కప్పు చికెన్ తీసుకున్నాను. తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను, ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైమే చేస్తున్నాను. మా పిల్లలు అమ్మ చికెన్ పికిల్ పికిల్ అంటుంటే వాళ్ళు బాధపడలేక కొంచెం ట్రై చేస్తాను రా బాబు అని చెప్పి చిన్న కప్పుతో చికెన్ తీసుకున్నాను. దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకుని ఉప్పు పసుపు పట్టించుకుని పది నిమిషాలు పక్కన ఉంచుకుందాం. ఒక పావు స్పూన్ పసుపు వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఈ రెండు చికెన్కి బాగా మిక్స్ చేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ అయింది ఫ్రెండ్స్. ఇలా మ్యారినేట్ చేసి పెట్టి ఈ లోపల పక్క స్టవ్ ఈ లోపల స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టుకున్నాము. మూకుడు వేడెక్కిన తర్వాత నేను దీనికోసం ఆవకాయ ఆయిల్ వాడుతున్నాను. పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడుకోవచ్చు. సన్ఫ్లవర్ వాడట్లేదు, ఎందుకంటే పచ్చడి కదా అనేసి. మనం ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకునే ముందు ఈ చికెన్కి సరిపడా మసాలాలు డ్రై రోస్ట్ చేసుకుందాం. ఈ మూకిట్లో ఫస్ట్ ఒక రెండు ఇలాచి, ఒక నాలుగు లవంగ, చిన్న చెక్క ముక్క వేసాను. ఇందులోనే కొద్దిగా ధనియాలు ఒక టేబుల్ స్పూన్కు ఉంటాయి, కొద్దిగా జీలకర్ర, మెంతులు. కలుపుతూ ఉండాలి, లేదంటే ఒక సైడే రోస్ట్ అవుతాయి. ఆవాలు, ఇవన్నీ ఇలా కలుపుతూ వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత మంచి అరోమా వస్తుంది. అప్పుడు ఒక ప్లేట్లో వేసుకుని చల్లారనిచ్చి మిక్సీ పట్టుకుందాం. మీకు చిన్న కలము గోటం లాంటివి ఉంటే అందులో దంచుకున్నా ఇంకా బాగుంటుంది మిక్సీ కన్నా. ఇవి వేగిపోయినాయి, ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు అదే మూకుడు పెట్టి ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకుందాం. మనం చికెన్ తక్కువే కాబట్టి కొంచెం ఆయిలే వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అవుతుండగా మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని కొద్ది కొద్దిగా వేసేసుకోవాలండి.
ఇప్పుడు ఇది మీడియం ఫ్లేమ్ మీద తడి అంతా పోయే వరకు మంచిగా వేగాలి. మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. వాటర్ అంతా బయటకు వచ్చేసింది చూడండి. వాటర్ అంతా ఇంకిపోయేదాకా మనం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి వీటిని. ఒక టెన్ మినిట్స్కి మన చికెన్ ఈ కలర్ వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని నెమ్మదిగా మనం ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెడదాం. స్టవ్ ఆఫ్ చేయని అవసరం లేదు. చూడండి, golden brown colour, light golden brown colour. ఇంకా కావాలంటే ఇంకొంచెం డార్క్ చేసుకోవచ్చు, కానీ నేను ఇప్పుడే తీస్తున్నాను. మరి మళ్ళీ ఫ్రై చేస్తాం కదా, మరీ గట్టిగా అయిపోతుందని పీసు. ఇందాక మనం చికెన్ మ్యారినేట్ చేసుకున్న ప్లేట్లోకే తీసేస్తున్నాను. చికెన్ తీసేసిన తర్వాత అదే ఆయిల్లో దీనికి సరిపడగా ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి తడి లేకుండా, ఎందుకంటే పచ్చడి పాడైపోతుంది కదా, మంచిగా వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాలు తడి లేకుండా మంచిగా వేగిన తర్వాత ఇది మనం ముందుగా వేయించుకున్న మసాలాలు పొడి చేసి పెట్టాను, ఆ మసాలా పొడి వేసుకోవాలి. మొత్తం వేసుకుని ఇది కూడా బాగా వేయించుకోవాలి మళ్ళీ కూడా. దీనివల్ల మన మసాలా బాగా వేగడం వల్ల మన పచ్చడి ఒక త్రీ ఫోర్ మంత్స్ బాగా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సిక్స్ మంత్స్ వరకు అన్నా ఉంటుంది. బాగా వేగిన తర్వాత ఇందాక చికెన్ మ్యారినేట్ చేసినప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాం, మరి ఇంకో కొంచెం సాల్ట్ వేసుకోవాలి కదా. నేను రాక్ సాల్ట్ని మిక్సీ పట్టాను, రాళ్ళ ఉప్పుని, అది కొంచెం వేసుకుంటున్నాను. తక్కువ పచ్చడే కాబట్టి మీకు టేస్ట్కి చూసుకుని వేసుకోండి. ఇది కూడా బాగా మిక్స్ అయిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ చికెన్ చూడండి ఎంత మంచిగా వేగిందో. ఇలా కట్ చేస్తే కట్ అవుతుంది. ఇదిగో లోపలంతా కూడా మంచిగా కుక్ అయింది. ఈ చికెన్ పీసెస్ అన్నీ ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకుని మరి కొంచెం సేపు వేయించాలి.
చికెన్ కూడా వేసి బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు దీనికి సరిపడా కారం వేసుకుందాం మనం. ఇక్కడే మనం కొంచెం ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకోవాలి. నేను దీనికి ఒక ఫోర్ స్పూన్స్ వేస్తున్నాను కారం. వేడి మీద వేస్తే కారం మాడిపోయి నల్లగా అయిపోయినట్టు అయిపోతుంది, అందుకే నేను కొంచెం స్టవ్ ఆఫ్ చేసేసాక వేస్తున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ నుంచి పక్కన పెట్టేసుకున్నాం కదా మనం, కొంచెం చల్లారనివ్వాలి. ఇక్కడ సాల్టు కారం టేస్ట్ చేసుకుని మనకి ఏదైనా తక్కువ ఎక్కువలు ఉంటే ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. స్టవ్ మీద దించుకుని పక్కన పెట్టేసుకున్నాక మన పచ్చడి ఒక హాఫ్ అన్ అవర్ చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత టేస్ట్కి తగ్గట్టు ఒకటి లేదా టేస్ట్ అంటే మనకు తినే పులుపు, మనం తీసుకున్న క్వాంటిటీ తగ్గట్టు నిమ్మరసం పిండుకోవాలి. వేడి మీద వేస్తే చేదు వస్తుంది. నేను ఒక కాయ పిండుకుంటున్నాను. ఒక కాయ పిండుకుని బాగా మిక్స్ చేసుకుని దీన్ని ఒక కంటైనర్లో గాజుది కానీ ప్లాస్టిక్ది కానీ దాంట్లో వేసుకుని స్టోర్ చేసుకుంటే త్రీ డేస్ తర్వాత తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, మా పిల్లలు ఏమంటారో చూడాలి. ఇప్పుడు టేస్ట్ చేస్తే మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. మనం దీన్ని కంటైనర్లోకి మార్చుకుందాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మా రెసిపీ ట్రై చేయండి. Thank you. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అండ్ ఈజీ రెసిపీ అయిన చికెన్ పికిల్ రెడీ.